ఈరోజు మనము అనపకాయల కర్రీ చేసుకుందామండి. అనపకాయ విత్తనాల కర్రీ. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు అనప విత్తనాల కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఇవేనండి అనపకాయ విత్తనాలు. ఇవి అనపకాయ విత్తనాలు. కొంచెం గ్రేవీ కోసం ఒక చిన్న ఇది ఆలుగడ్డ అలా కట్ చేసి పీల్ చేసేసి కట్ చేసి వాటర్లో వేసి పెట్టాను. మనం అది కర్రీలో వేసుకుందాము. ఇందుకోసం ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలండి: ఎండు కొబ్బరి పొడి, ధనియాల పొడి, మిర్చి పౌడర్, పోపు దినుసులు, వెల్లుల్లి, onion ముక్కలు, చిటికెడు పసుపు, సాల్టు, తగినంత ఆయిలు, కరివేపాకు, కొత్తిమీర. మసాలా కోసం onion ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, టొమాటో. ఇవి కొంచెం ఇప్పుడు మనము మసాలాకి మిక్సీ పట్టుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం జార్ తీసుకొని మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, onion ముక్కలు, టమోటా ముక్కలు, కాస్త కొత్తిమీర ఇవన్నీ వేసి మిక్సీ వేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మెత్తగా మెదిగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో ఎండు కొబ్బరి పొడి, ధనియాల పొడి, నేను ధనియాల పొడి, మిర్చి పౌడర్ కూడా మిక్సీ వేసేసి మళ్ళీ నేను పోపులో వేయించుకుంటానండి. కర్రీలో డైరెక్ట్గా వేయను అనమాట. అందుకని ముందే వేసేసి గ్రైండ్ చేసుకుంటాను మెత్తగా. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోనండి, చూడండి, మెత్తగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్ వేసి పోపు వేసుకొని మసాలానంతా వేయించుకుందాము. ఇదిగోనండి, ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిపోయింది. పోపు దినుసులు, కరివేపాకు, onion ముక్కలు వేసి బాగా వేయించుకుందామండి. ఇవి వేగాక మనము టమోటా ముక్కలు వేద్దాము. టమోటా ముక్కలు కూడా వేగిపోయాక, మెత్తబడ్డాక దీంట్లో మనం మసాలా వేసి వేయించుకుందామండి.
టమోటా ముక్కలు కూడా వేసేసాం కదా, వీటిని బాగా మగ్గించుకుందాము. దీంట్లోనే కొద్దిగా సాల్ట్, పసుపు వేద్దామండి, త్వరగా మగ్గుతాయి కదా. ఇదిగోనండి, మగ్గించుకున్న తర్వాత మసాలా వేద్దాము. అంతా మగ్గిపోయింది కదండి టమోటా ముక్కలు. ఇప్పుడు మసాలా వేస్తున్నాను. చూడండి, మసాలా బాగా ఎర్రగా ఉంది కదా, అంటే కారం ఏమి ఎక్కువ వేయలేదండి నేను, అది టమోటా వేసాం కదా అందుకనేసి మసాలా అలా ఎర్రగా అనిపిస్తుంది, అందుకు అట్లా ఎర్రగా కనిపిస్తుందండి. కారం ఏమీ ఉండదండి ఇందులో. ఇదిగో చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను కదా. ఇది బాగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనం వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం అనప విత్తనాలు, ఆలు ముక్కలు వేసుకుందాము. చూడండి, ఇలా బాగా కలిపెడుతూ ఉంటే ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, ఇలా కలిపెడుతూ ఉండాలి. చూడండి, వేగిపోయింది కదా. చూడండి, ఇది ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో ఆలు ముక్కలు వేసుకుందాము. ఆలు ముక్కలు, అనప విత్తనాలు వేసుకుందామండి. వేసుకుని బాగా కలిపెట్టుకుందామండి. వేసేసాం కదా. ఇప్పుడు బాగా అందులో ఆ మసాలాలో బాగా కలిసేటట్టు బాగా కలుపుకుందాము. కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం కాసేపు ఇందులోనే కొన్ని వాటర్ వేసుకొని కుక్కర్లోకి వేసేసుకుందామండి. ఈ విత్తనాలు కుక్కర్లో వేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే అవి బాగా గింజలు, ఆలుగడ్డ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోతాయన్నమాట. కాసేపు మగ్గించుకున్న తర్వాత మనం దాంట్లో వేసుకుని ఉడికించుకుందామండి. ఇదిగోనండి, ఇలా కుక్కర్లోకి వేసేసాను కదా అంతా. ఇప్పుడు మనం ఇందులో కాసిన్ని వాటర్ వేసుకుందామండి. ఎక్కువ లేకుండా మనకు గ్రేవీకి తగ్గట్టు కొన్ని వాటర్ వేసుకొని ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకొని చెక్ చేసుకోండి సరిపోయిందా లేదా అనేసి. ఇదిగోండి, ఇలా అయిపోయింది కదా పతలాగా. ఇప్పుడు మనం దీన్ని కుక్కరు పొయ్యి మీద పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందామండి. ఇలా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాము.
కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇదిగోండి, ఇలా కొద్దిగా బాగుంది కదా. ఇప్పుడు మనం ఇందులో కాస్త కొత్తిమీర చల్లుకుందాము. కర్రీ రెడీ అయిపోయింది కదా. అనపగింజల కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.